సంగారెడ్డి జిల్లా వట్పల్లిలో అర్ధరాత్రి హైడ్రామా నెలకొంది. నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన కొందరు ముస్లింలు ఓ డీసీఎం వాహనంలో గోవులను అక్రమంగా తరలిస్తున్నారనే సమాచారంతో గోరక్షాదళ్, బజరంగ్ దళ్ సేవా సమితి సభ్యులు గోవుల వాహనాన్ని ఫాలో చేశారు. ఈ సమాచారాన్ని గో రక్షాదళ్ సభ్యులు హండ్రెడ్కు డయల్ చేసి పోలీసులకు సమాచారాన్ని అందించారు. వట్పల్లి మండల కేంద్రం వద్ద గోవులతో తరలి వెళ్తున్న వాహనాన్ని అడ్డుకున్నారు. డీసీఎం వాహనంలో కబేలాకు తరలిస్తున్న ముప్పై గోవులను కాపాడారు. గోవుల వాహనాన్ని అడ్డుకొని పోలీసులకు సమాచారం అందించారన్న కోపంతో గోవులను తరలిస్తున్న ఓ గ్యాంగ్ ముఠా తమ కార్లలో వచ్చి ఒక్కసారిగా గోరక్షాదళ సభ్యులపై విచక్షణారహితంగా దాడులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకున్న వట్పల్లి పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని గోరక్షాదళ సభ్యులను కాపాడి జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఈ దాడిలో రజనీకాంత్, ప్రశాంత్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ మేరకు ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు గోవులతో నిండి ఉన్న డీసీఎం వాహనాన్ని అదుపులోకి తీసుకున్నారు. గోవులను తరలిస్తున్న వాహనాన్ని గోవులను జోగిపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం పై అధికారుల ఆదేశాల మేరకు ఆ గోవులను గోశాలకు తరలించారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రి నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గోవు సంరక్షకులపై దాడికి పాల్పడ్డ వర్గాన్ని అరెస్ట్ చేయాలంటూ బజరంగ్ దళ్ సేవా సమితి నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులు నారాయణఖేడ్ బంద్కు పిలుపునిచ్చారు. జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను తెలంగాణ రాష్ట్ర ధర్మ ప్రచారకర్త సుభాష్ చందర్ పరామర్శించారు. అనంతరం గోరక్షాదళ సభ్యులపై జరిగిన దాడి ఘటనపై వివరాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులు నారాయణఖేడ్ బంద్కు పిలుపునివ్వడంతో ముందస్తుగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా ఉండేందుకు జోగిపేట పోలీసులు ముందస్తుగా ధర్మ ప్రచారకర్త సుభాష్ చందర్ను జోగిపేటలో అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. సుభాష్ చందర్ను పోలీసులు తమ వాహనంలో సంగారెడ్డి వైపు తరలించినట్టు సమాచారం.
ఆరు ఐదు ఆరు మంది ఉండేవాళ్ళు, ఆరు మంది.
హ్మ్. హుహు.
ఆల్రెడీ వెహికల్ అప్పచెప్పించినాము. మేము వెళ్తున్నాం. వెళ్ళే ముందు డైరెక్ట్ ఎస్ఐతో మాట్లాడుతున్నాము. డైరెక్ట్ వచ్చి ఒకటేసారి అటాక్ చేసి చూసుకుంటాం మీదే అన్నట్టు, ఇక ఎన్ని బండ్లు చూద్దాం అన్నట్టు. ఎస్ఐ గారు అప్పుడే తొందరలో స్పందించి తొందరగా బండ్లు ఎక్కించి పిఎస్ పంపించారు.
హ్మ్. అదే.
ఎస్ఐ దగ్గర కొంచెం లేకుండే పోలీసు వాళ్ళు ఎవరు ఎక్కువ, నాకు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నా ఏం ఇష్యూ కాకుండా వాళ్ళది ఏం కాకుండా సార్ ఒకడే అయ్యే వల్ల ఒక కానిస్టేబుల్ వల్ల ఏం చేయలేకపోయాను సార్ కూడా.
ఎక్కడ ఏరియా?
వట్పల్లి
ఎప్పుడు సార్?
Night two thirty.
నిన్న నైట్.
ఇదే ఈరోజు మార్నింగ్ టూ థర్టీ, ఈరోజు నాలుగో డేట్ ఈరోజు ఈరోజు మార్నింగ్ టూ థర్టీ వెహికల్ అప్పచెప్పినాం ఎస్ఐకి.
ఓకే ఓకే.
వన్ డబుల్ జీరో కాల్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే సార్ తీసుకెళ్ళి జోగిపేట పంపించండి వెహికల్ ఆవులది. సమాచారం మాకు అక్కడ లోకల్ నుంచి మేము ఆల్రెడీ మా నారాయణఖేడ్ టౌన్ నుంచే నింపుకొని పంపి మాకు తెలిసిన సమాచారం.
ఓకే.
మేము వన్ థర్టీ వరకు వెయిట్ చేసినాం. వన్ థర్టీకి బండ్లు స్టార్ట్ చేసి రెండు మూడు కార్లు పెట్టి వెనకాల డిసిషన్ పెట్టుకొని తీసుకెళ్ళారు. మేము వెనక ఫాలో అప్ అయినా కూడా వన్ డబుల్ జీరో కాల్ చేస్తే వట్పల్లి పిఎస్కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసారు. ఆ తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. తర్వాత ఏఎస్ఐ గారు వాళ్ళు మధ్యలో ఆపేసారు, బండి ఆడ ఉందని చౌరస్తాకు పోలీసు వాళ్ళు ఉన్నారని చూసి వట్పల్లికి రాకముందే టూ త్రీ కిలోమీటర్స్ మధ్యలో ఆపేసారు. ఆ తర్వాత అక్కడికి ఎస్ఐ గారు వచ్చారు, ఆ వెహికల్ని తీసుకొని డిస్పాచ్ చేసి పంపించారు. మమ్మల్ని వెళ్ళిపోయాం, మేము వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ అంది వట్పల్లి చౌరస్తా దగ్గర ఎస్ఐ కోసం వెయిట్ చేస్తున్నాం మేము, సార్ మాట్లాడదామని. మాట్లాడుతున్న కొద్దిసేపట్లోనే వెనక నుంచి వచ్చి ఎస్ఐ ముందే డైరెక్ట్ దాడి చేయడం జరిగింది.
రాత్రి రెండు గంటల సమయం లోపల నారాయణఖేడ్ నుంచి ఒక ఆవుల సంబంధించిన డీసీఎం వస్తుంది. అక్కడ ఉన్న గోరక్షకులు అందరూ డయల్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న వట్టిపల్లి సిఐ గారు, ఎస్ఐ గారు శ్రీకాంత్ సార్ కూడా ఆ వెహికల్కి అడ్డం వెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చిన ముస్లిమ్స్ వాళ్ళు లోకల్ నారాయణఖేడ్ వాళ్ళే, వీళ్ళ వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. వాళ్ళు వీళ్ళకి అడిగినప్పుడు ఏమంటే, బాబు ఆల్రెడీ ఏమంటే పోలీస్ వాళ్ళ అండర్లో ఉంది, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న సమయం లోపల అరే ఓ రజనీకాంత్ అయ్యారే, ఓ ప్రశాంత్ అయ్యారే, అరే ఓ సాయిరామ్ అయ్యారే బోల్కే మొత్తం వీడియో తీస్తూ అందరు చూపిస్తూ వాళ్ళపై దాడి చేసి విచక్షణ రీతిని కొట్టడం జరిగింది. రాయెత్తడం జరిగింది. కాళ్ళపైన కారు కాలు ఫ్రాక్చర్ అయింది. మూతిపై కొడితే మూతి అంతా పెదవులంతా చితకపోయింది, రక్తం వస్తుంది. భుజం పైన విపరీతం కొట్టడం జరిగింది. వాళ్ళతో కాక మిగతా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా ఏమంటే ప్రశాంత్ అనే కార్యకర్త పైన నారంగల వాళ్ళు దాడి చేయడం జరిగింది. వాళ్ళు మొత్తం క్రిమినల్స్, ఒక మాఫియాదారులు, గో మాఫియాదారులు. అక్కడ ఎస్ఐ వాళ్ళని ఏమంటే వీళ్ళందరి వల్ల బతికి బయటపడ్డారు వట్టిపల్లి ఎస్ఐ గారి వలన. లేకుంటే పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంటుండే, ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఒకటే మేము కోరుతున్నామంటే అధికారులకు అందరికీ కోరుతున్నాం, ఎవరైతే దాడి చేసారో వీళ్ళ వెనుక ఏ ఎంత మూట ఉందో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. లేకుంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు. మా రాష్ట్ర అధికారులు వస్తున్నారు, మేము నారాయణఖేడ్లో కూర్చొని మాట్లాడుకొని ఎలాంటి కార్యాచరణ చేయాలో మేము అందరం పిలిపిస్తాం. కాబట్టి నారాయణఖేడ్లో జరిగే ఇప్పుడు పదకొండు గంటల కార్యకర్తలు అందరూ కలవాలనుకున్నాము. అందరి కార్యకర్తలు అక్కడ రావాలి. ఈ మాఫియా దారుల పైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు చాలా సెంటర్లు చెక్ పోస్ట్ ఉన్నారు. చెక్ పోస్ట్ అక్కడ ఏం చేయలేని పరిస్థితి వల్ల అధికారులు మామూలుగా కూర్చుంటున్నారు. వెనుక ఎంఐఎం నాయకులు ఇక్కడ హైదరాబాద్లో పటాన్చెరులో అడ్డ వేసేసి కుప్పలు కుప్పలుగా వెహికల్ వెహికల్ వచ్చేసి ఒక వెహికల్ రాగానే వెనుకొచ్చి దాడి చేసి పడేస్తున్నారు. అలా చెక్ పోస్ట్ కూడా ఏం చేయలేని పరిస్థితి. అక్కడ పోలీసు వాళ్ళు కూడా భయపడుతున్నారు. అలాంటి దారుణ పరిస్థితి జరుగుతుంది. కాబట్టి జిల్లా అధికారులు ఆలోచించాలి, వీళ్ళ పైన చాలా సీరియస్ దృష్టి పెట్టాలి. దీని వెనుక ఎవరైతే మాఫియా దారులు ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు కావాలని మేము వాళ్ళందరూ అరెస్ట్ చేయాలని కూడా కోరుతున్నాం.